హాయ్ అందరికీ. ఇవాళ పొద్దున్న చెప్పినా కదా, ఇవాళ ఏం చేస్తాను స్పెషల్ మొక్కజొన్న పకోడీ చేస్తానా.
ఇది దొరుకుతలేదుగా.
మంచిగున్నాయా? కర్ర కర్ర దంగుతున్నాయా?
మంచిగా.
ఈ టైప్ పకోడీ తినడం ఫస్ట్ టైం. మా రాధిక ఏం చేసినా పర్ఫెక్ట్ ఎక్కువ, సూపర్, తిరుగులేదు కదా. ఇలా దావలకున్నాం మామ. ఇక ప్రతి సంవత్సరం ప్రతి పౌర్ణమికి తీసుకొచ్చి మామ మొత్తం కళ్ళు చల్లుతాడు మంచిగా. పోషమ్మ తల్లి.
ఆ టీవీలో చల్లకు.
ఆగు టీవీ చాలాకే, టీవీ అటు చాలకి గిట్కే చాలు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. టీవీ కళ్ళు కూడా ఈ పుణ్యం నాడే చల్లుతారు సంవత్సరానికి ఒకసారి.
మంచిది, అటు చల్లుతా అంటున్నా. మంచిగా దీవించి మమ్మల్ని, మంచిగా కొడుకు బిడ్డలు మంచిగా.
అనుకో. నాకు కట్టినవే.
ఇది దావల పున్నం అంటే పౌర్ణమి రోజు సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అంటే బీర్పూర్ జాతర జరిగే 5 రోజుల ముంగట అన్నట్టు. అంటే పౌర్ణమి జరిగినాక 5 రోజులకు బీర్పూర్ జాతర వస్తుంది. ఈ టైంలో ప్రతి సంవత్సరం తీసుకొచ్చి కళ్ళు కూడా చల్లుతాడు ఇండ్లల్లా ఆయన. పోషమ్మ తల్లి కాడికి పోయి ముందు మొక్కి అక్కడి నుంచి తీసుకొని వస్తారు అన్నట్టు. అంటే ప్రతి సంవత్సరం నుంచి ఆ మామ ఇట్లా కళ్ళు చల్లుతూనే ఉంటాడు. కోసం వచ్చిన మార్కెట్కు ఇక్కడ తీసుకున్నాం కంకులు. ఇలా మార్కెట్ ఇక్కడ లక్షపేటల తీసుకుపోదాం ఇంటికి, చాలా పోదాం పైగా. మళ్ళీ అందంగా కనిపిస్తాయి చెట్లు ఎండాకాలం. వీటిని తునికి పండు అంటారు. తునికి పండ్లు ఇగో అడవిలో దొరుకుతాయి ఇవి. ఇగో ఏ టైంలో దొరుకుతాయి అంటే ఇప్పుడే శివరాత్రి టైంలో దొరుకుతాయి. అంటే చలికాలం నుంచే స్టార్ట్ అవుతాయి కాసులు. పండ్లు మాత్రం ఇప్పుడు పండుతాయి ఫిబ్రవరి మార్చిలో. చిన్నప్పటి నుంచి నాకు బాగా ఇష్టం తినుడు అంటే. ఇంకా ఇట్లా వస్తే వలుగుతుంది. ఇంకో మక్కాంకులు తెచ్చినాం. అంటే రేపు ఒక స్పెషల్ వంటకం చేస్తాం మేము మక్కాంకులతోని, అందుకోసం తెచ్చినాం స్పెషల్గా. ఇది ఒకటి కాలమన్న వాళ్ళు కాల్చింది. చిన్నప్పుడు మక్కాంకులు పొయ్యిలో పెట్టి గొట్టం పట్టి ఉఫ్ ఉఫ్ అనుకుంటూ ఊదుకుంటా తింటే ఏమైనా టేస్ట్ వచ్చేది. పొటిల్లు పొటిల్లు అనేది అది మంచిగా నిప్పుల మీద పెట్టంగానే, పొయ్యిలో పెట్టంగానే బొగ్గుల పొయ్యి మస్తు అనిపించేది. ఇది కూడా తీయగుంది.
నీకే సరిపోదు, నాకేమి ఇస్తావు తిను.
ఇంకా తిను సగం ఇత్తా.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మేము ఏం చేస్తున్నామంటే,
స్వీట్ కార్న్తోని పకోడీ చేస్తున్నాం.
అది నువ్వు చెప్పుడు కాదు, నేను చెప్పాలి.
సరే చెప్పు.
ఇవాళ ఏం చేస్తామంటే స్వీట్ కార్న్తో పకోడీ చేస్తాము. ఇగో మా ఆయన అయితే ఒలుతాండు గింజలు.
చూసినావా ఆమె ఛానల్ నన్ను కనీసం మాటలు కూడా మాట్లాడనిత్తలేదు ఫ్రెండ్స్.
అసలు నాకు మాట్లాడడం రాదు ఫ్రెండ్స్, ఈయనే మంచిగా మాట్లాడతాడు అలవాటు కాబట్టి. నేను నా ఛానల్ కాబట్టి నేను మాట్లాడద్దా కొంచెం అని మాట్లాడతాను.
అందరు కూడా కామెంట్ పెడతారు మంచిగా మాట్లాడతలేవని.
మరి ఏం చేద్దాం, నా వాయిస్ గిట్నే ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి.
అలాగే చెప్పు.
నా వాయిస్ గింతే ఉంటుంది, వాయిస్ అయితే మారదు కదా మీరు అన్నంత మాత్రాన.
కోకిల్లాగా సన్నగా రావాలి వాయిస్.
నువ్వే అంటే కదా అందంగా ఉన్న వాళ్ళు ఎప్పుడు వాయిస్ మంచిగా ఉండదు అని,
ఏమని? అవును, అందంగా ఉన్న వాళ్ళ వాయిస్ మంచిగా ఉంటుంది.
అందంగా లేని వాళ్ళ వాయిస్ మంచిగా ఉంటుంది అని అంటే
కోకిల నల్లగా ఉంటుంది కానీ వాయిస్ మంచిగా ఉంటుంది. నెమలి అంత మంచిగా ఉంటుంది కానీ వాయిస్ మంచిగా రాదు.
అబ్బో అది కొడితే భయమే అవుతుంది.
నెమలి కొడితే అదే నెమలి నాట్యం చేస్తే బాగుంటుంది. ఒలుసుకొని ముక్కలో పెట్టుకుంటాం.
ఇవన్నీ అయిపోయినాక ప్రాసెస్ ఏందో చెప్తా.
ఇక కంకులన్నీ ఒలిచినాం. ఇది ఒకటి లేతది ఉంది కాబట్టి ఇది కాల్చుకొని తింటాం. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ కంకి ఒలుస్తుంది, కంప్లీట్ అయిపోయింది.
హాయ్ అందరికీ, ఇవాళ పొద్దున్న చెప్పినా కదా ఇవాళ ఏం చేస్తానో స్పెషల్ మొక్కజొన్న పకోడీ చేస్తాను. ఇక పొద్దునైతే కంకులు ఒలుసుకున్నాం కదా, ఇగో మంచిగా నీట్గా జరిగిన పెట్టిన, ఇగో నీట్గా జరిగిన ఏం తుక్కు లేకుండా ఇలా పొట్టు అది ఇది లేకుండా ఇగో ఇవైతే నీట్గా మంచిగా జరిగి పెట్టిన. ఇక వాటికి కావాల్సిన ఐటమ్స్ ఏందో చూపిస్తాయి ఇప్పుడు చూడండి. ఇగో కరివేపాకు, పచ్చిమిర్చి, ధనియాలు, కారం, కొత్తిమీర, సాల్ట్, అల్లం, జీలకర్ర. ఇగో ఇప్పుడైతే వీటిని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ ఎట్లా పట్టుకోవాలంటే వీటిని మూడు భాగాలు డివైడ్ చేసి పట్టుకుందాం. ఒకటేమో బాగా మెత్తగా పట్టుకుందాం, ఒకటేమో కచ్చపచ్చ, ఇంకోటి అట్నే గింజలు పోసుకుందాం. అట్లయితే కొంచెం కలిపి పకోడీ వేయడానికి మంచిగా ఉంటుంది. బాగా మెత్తగా పడితే మంచిగా రాదు. సరేనా? పట్టుకునేటప్పుడు చూపిస్తా. ఇగో ఇట్లా పట్టుకోవాలి మెత్తగా.
మిక్సీ పట్టుకున్నా. ఇది రెండో రౌండ్ కచ్చపచ్చ అన్నట్టు. ఇగో ఇది మూడో రౌండ్. ఇట్లా మొత్తం బబ్బలు బబ్బలు వేసిన. ఫస్ట్ చూపించిన మొత్తం మెత్తగా పట్టుకున్నా. వాటర్ అయితే యాడ్ చేయొద్దు, లేదా మెత్తగా అవుతుంది, పకోడీ మాత్రం రాదు. ఓకేనా? ఇగో ఇది కూడా అల్ల వేసుకుంటాను గిన్నెల. పొడి పొడి ఉన్నదేమే అంత. నువ్వేంది గోకుతున్నావు? ఇప్పుడు ఇలా అన్నీ ఒక్కొక్కటి వేసుకుందాం ఐటమ్స్. ఏం ఐటమ్స్ అంటే ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా వేసుకుందాం. కారం, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ ఇలా మిక్స్ చేసుకుందాం. ఓకేనా? కరివేపాకు ఇంత పెద్దగా వేయనా?
కట్ చేసేస్తావా?
తర్వాత ఇంగో మిర్చి, కొంచెం ధనియాలు చాలా వేయనా, కొత్తిమీర, అయ్యో కారం. కారం తినేటోళ్ళు బాగా తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, మామూలుగా తినేటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇక ఉప్పు, ఇంకో జీలకర్ర. నెక్స్ట్ కొంచెం నలవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక అన్నీ అయితే వేసిన. ఇష్టం ఉన్న వాళ్ళు ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఉల్లిగడ్డ అయితే తొందరగా ఖరాబ్ అవుతాయి. ఒక రోజులో తినాలనుకుంటే ఉల్లిగడ్డ వేసుకొని తినచ్చు. 2-3 రోజులు ఉండాలంటే ఉల్లిగడ్డలు స్కిప్ చేయాలి. ఓకేనా? నేనైతే ఎత్తలేను. ఇక ఈ మొత్తం మిక్స్ చేసుకుందాం. ఒకవేళ బాగా పొడి పొడి ఉన్నది అనిపిస్తేనే వాటర్ యాడ్ చేసుకోవాలి, మెత్తగా ఉంటే అవసరం లేదు. నీళ్ళు వేయన్నా. ఇక బాగా కలుపుకోవాలి, బాగా సేపు మొత్తం మిక్స్ అయ్యేటట్టు అన్నీ.
అంకిరమైన.
మళ్ళీ ఎప్పుడైనా ఇక బాగా సేపు కలుపుకోవాలి ఇవన్నీ మొత్తం మిక్స్ అయ్యేటట్టు, ఉప్పు కారం అవన్నీ. ఇక మంచిగా మొత్తం మిక్స్ చేసుకున్నా. ఇక ఆయిల్ కూడా పెట్టుకున్న ఫ్రైకి. ఆయిల్ వేడైనాక ఎత్తా పకోడీ. ఇక నూనె వేడైంది, ఇక వేసుకుందాం పకోడీ.
నూనె వేడి కాలేగా.
నురుగత్తుంది.
నైస్.
కాలాలే, మంచిగా కాలద్దా? మంచిగా ఎర్ర గాలినాక తీసుకోవాలి. ఇక మనకు ఫ్రై అయిందని ఎట్లా తెలుస్తుంది అంటే నూనె మీద వచ్చే నురుగంతా పోతే అది ఫ్రై అయినట్టు.
చెప్పు కాలినాయి ఫ్రెండ్స్, తీద్దామని. Rolling action.
ఇగో మంచిగా కాలినాయి ఫ్రెండ్స్, తీసుకుందాం.
వావ్, పకోడీ లెక్క నచ్చినాయి మంచిగా. నువ్వు ఏది చేసినా సూపర్ అహ, పర్ఫెక్ట్ కదా ఫ్రెండ్స్. సేమ్ పకోడీ లెక్కనే చేసింది. నేను ఏంటిదో అనుకున్నా చేస్తుంది అంటే. వావ్, నిజంగా ఉల్లిగడ్డ పకోడీ లెక్కన ఉంది, మొక్కజొన్న పకోడీ. వావ్, వేడి వేడి పకోడీ బుస కొడుతుంది చూడు.
ఇగో సెకండ్ రౌండ్. ఇక అన్నీ ఇట్లే చేసుకోవాలి. మొత్తం చేసుకున్నాక చూపిస్తా, ఓకేనా? ఇగో మొత్తం ఫినిష్ అయిపోయింది. ఇక అయిపోయింది. ఇక మా ఆయన తిని టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాడు, ఓకేనా? తినేటప్పుడు చూపిస్తా. ఇగో మొత్తం చేసిన అయిపోయినాయి. ఇక తినడానికి కూర్చున్నాం. మస్తు క్రిస్పీగా వచ్చినాయి.
కరకరలాడుతున్నాయి.
అయ్యో ఇక ఉల్లిగడ్డలు అల్లు వేసుకోకపోతే మనం మిర్చీలు అవి తినేటప్పుడు ఇట్లా తింటారు కదా ఆనియన్స్తో, అట్లా కూడా తినచ్చు వీటికి. అంటే దీని కంపెనీ మంచిగా ఉంటుంది, బాగుంటుంది.
కొంచెం 2-3.
అమ్మకు సస్పెన్స్. అమ్మ ఇదేంటి చెప్పే? ఏంటి?
పకోడీ.
పకోడా? ఏం పకోడీ?
ఏం పకోడీ చేస్తారు? ఉల్లిగడ్డ పకోడీ.
ఉల్లిగడ్డ పకోడా. నువ్వు పప్పులో కాలేసినావు.
ఎందుకు?
ఉల్లిగడ్డ పకోడా తిని చెప్పు ఒకసారి, అదేం పకోడా?
మక్క ఇదో.
టేస్ట్ ఎట్లుంది? టేస్ట్
మక్క
టేస్ట్ ఎట్లుంది?
మంచిగా ఉంది.
మంచిగా ఉందిగా? వెరైటీగా ఉంటుందని చేసింది.
మరి మాకు తెలియదు ఇట్లా చేసుడు. మేము అట్లా పోసుకొని తినేటోళ్ళం. మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా? సేమ్ పకోడీ కంటే ఇంకా మంచిగా ఉన్నాయా? కరకరలాడుతాను. నువ్వు తింటావా? సప్పుడు కర్ర కర్రనత్తుంది.
క్రిస్పీ మంచిగా ఉన్నాయి. ఆనియన్ కాంబినేషన్.
ఉల్లిగడ్డ కూడా తినమ్మా.
ఇది దొరుకుతలేదుగా.
మంచిగా ఉన్నాయా? కర్ర కర్ర దంగుతున్నాయా?
మంచిగా పాలనిపిస్తున్నట్టు.
కర్ర కర్ర తింటారు ఇద్దరు. ఇప్పుడు నేను తింటా.
నేను తెత్తి.
ఎప్పుడు తినాలని.
బా, ఈ టైప్ పకోడీ తినడం ఫస్ట్ టైం. ఫస్ట్ టైం నేను పుట్టినప్పటి నుంచి ఉల్లి పకోడీ ఒకటే తిన్నా నేను. వెరైటీ మొక్కజొన్న పకోడీ ఇప్పుడే తింటాను. మా రాతిప ఏది చేసినా పర్ఫెక్ట్ అయిపో, సూపర్, తిరుగులేదు. చూపించు పకోడీ. మస్తు ఉన్నాయి.
కమ్మగున్నది.
రతిప ఏది చేసినా పర్ఫెక్టే, సూపర్.
మాకు తెలియదు ఇట్లా ఇట్లా చేస్తే తెలియదు మాకు.
ఉల్లి పకోడీ కన్నా చలో ఇట్లా చేసిరా. నాకు కూడా తెలియదు తినేదాకా.
First time.
కంకులు తెమ్మన్న వాళ్ళు తెచ్చిన ఒలిసింది. ఒలిసిన తర్వాత ఏం చేస్తావు అంటే పకోడీ తెస్తాను నేను. మంచిగా వస్తుందా మరి అంటే నువ్వే చేసినాక తిని చూడన్నది. పర్ఫెక్ట్, మస్తు వచ్చింది. అబ్బా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, బాగా చేసుకొని ఆయిల్ ఫుడ్ తింటారు అనుకోకరి, తినడంలో తప్పేం లేదు. కాకపోతే తినేదాన్ని కొంచెం తక్కువ మోతాదులో మితంగా తినాలి, అమితంగా తినద్దు. ఏదైనా కానీ చేసుకుంటూ వచ్చింది కదా, ఇవాళ రేపు యూట్యూబ్లో కూడా తెలుతున్నాయి కదా అని చేసుకొని మరి బొత్త వరకు తిని తిని తినద్దు. జస్ట్ కొంచెం టేస్ట్కి తగ్గట్టు, నాలుగే కొంచెం టేస్ట్ తగ్గేటట్టు చేసుకొని కొంచెం చాలా తక్కువ తినాలి, అప్పుడే మనకు ఆరోగ్యం ఏదైనా కానీ. ఏమంటారు? బాయ్. కుదిరితే మీరు కూడా ట్రై చేసుకొని తినండి పకోడీ, మొక్కజొన్న పకోడీ తిని ఎట్లుందో చెప్పుర్రి.
ఎస్, మొక్కజొన్న పకోడీ. ఓకేనా?
ఓకే అమ్మా.
బాయ్.
బాయ్.